హాయ్ అండి అందరికీ. మీరు గనక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసినట్టయితే లైక్ చేయండి. ఈరోజు మా మమ్మీ అయితే మాకు ఇష్టమైన పావు బజ్జీ చేస్తుంది. దానికోసం అయితే ప్యాన్ పెట్టి బటర్ వేసి ఆనియన్ పేస్ట్, టమాటా పేస్ట్, బఠానీ పేస్ట్.
ముందుగానే కొంచెం బఠానీ పక్కకు పెట్టుకున్నామండి, అవి కూడా యాడ్ చేసాము. ఇప్పుడు బటర్ అయితే వేస్తున్నాము. బటర్ అయితే ఎంత వేస్తే కర్రీ అయితే అంత టేస్ట్ బాగా వస్తుంది. పసుపు, ఉప్పు, కారం, ఎవరెస్ట్ పావు బాజీ మసాలా అయితే వేస్తున్నానండి. ఇవన్నీ వేసిన తర్వాత కర్రీని బాగా కలపాలి. కర్రీ అయితే అయిపోయిందండి. వేడయిన తర్వాత బంద్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ప్యాన్ పెట్టి పావు బాజీ కాల్చుకోవటానికైతే బటర్ వేసి మీకు వీడియోలో చూపించిన విధంగా కాల్చాము. పిల్లలు అయితే తిని సూపర్ టేస్ట్గా ఉంది అని చెప్తున్నారు. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.